నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. మొక్కజొన్నకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ప్రకటన. కొనుగోలుదారుల చేతిలో మోసపోతున్న మొక్కజొన్న రైతులు, కన్నీరు పెట్టుకుంటున్న రైతన్నలు. News nine focus. Allagadda మండలం మరియు గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యకర్తలపై కేసులను తీసివేసే విధంగా చేస్తాం. కార్యకర్తలకు భూమా కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుంది. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. నంద్యాలలో ఇమాముల సంఘానికి వేతనాలు మంజూరు. సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతూ మంత్రి ఫరూక్ను ఘనంగా సత్కరించిన ఇమాముల సంఘం అధ్యక్షుడు అంజద్ సిద్దిక్. నంద్యాలలో లేఅవుట్లను అక్రమ కట్టడాలపై కట్టే చర్యలు తీసుకోండి, వీలైతే కూల్చివేయండి. టౌన్ ప్లానింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ శేషన్న. ప్రపంచ మధుమేహ దినోత్సవం వైద్య పరీక్ష కేంద్రాన్ని ప్రారంభించిన వైజాగ్ జిల్లా అధికారి వెంకటరమణ. అలవాట్లను మార్చుకుంటే మధుమేహం అదుపులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యున్నత అవార్డు డాక్టర్ అబ్దుల్ హక్ అవార్డు గ్రహీత అంజద్ బాషా సిద్దికి ఘనంగా సన్మానం. సత్కరించిన ఖలీల్ సిద్దికి ఎయిడెడ్ హై స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులు. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన టీడీపీ యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా కోటి దీపోత్సవం కైలాస పర్వతం సెట్టింగ్ ఏర్పాటు ఆలయ అధికారి శ్రీనివాసులు వెల్లడి. బాలల దినోత్సవం సందర్భంగా ఆల్ మేవా ఏపీ నంద్యాల జిల్లా వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు భోజనం ప్లేట్లు పంపిణీ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.